Good morning friends, one more mini vlog అండి. ఇది డైలీ మార్నింగ్ రొటీన్ వ్లాగ్ అనమాట నాది. ఇక్కడ ఏం చేశానంటే మార్నింగే నిద్రలేవగానే పాపకు అనేది రైస్ కడిగి పెట్టేశానండి. అలానే నైట్ కట్ చేసుకున్నటువంటి వెజిటేబుల్స్ అన్నీ బయట పెట్టేస్తాను అనమాట. ఇంకా దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ కూలింగ్ అంతా పోవాలి అంటే నిద్ర లేవగానే అవన్నీ బయట పెట్టేసుకుంటానండి. దాని తర్వాత మా బాబుకి జిమ్కి వెళ్ళి వచ్చేసరికి వాడికి పాలు అనేది కాసి పక్కన పెట్టేశాను అనమాట. ఏ గిన్నెలో అయితే పాలు కాసానో అదే గిన్నెలో మా వారికి టీ అనేది కూడా పెట్టిచ్చేస్తాను. ఈయనకి టీ పెట్టించేలోపు నాకు అవన్నీ కూలింగ్ దిగిపోతుంది కదండి. అంటే మనకి దోశ పిండి కానీ లేదంటే కూరగాయలు అవన్నీ కట్ చేసుకుని పెట్టుకున్నాను కదా అవన్నీ కూడాను. ఇంకా తర్వాత వెంటనే ఇంకా కర్రీ అనేది ప్రిపేర్ చేసేస్తున్నాను అనమాట. కర్రీ వచ్చేసి మార్నింగ్ టైంలో అందరికీ కలిపి వండేస్తానండి. పాప వాటికి రైస్ ఒక్కటి విడిగా వండుతాను. తర్వాత పాప వెళ్ళాక మేము మధ్యాహ్నం కదా ఇంకా ముగ్గురికి కలిపి మళ్ళీ ఒకసారి వండుతాను అనమాట. అలా అండి. కర్రీస్ మాత్రం మార్నింగ్ టైంలోనే అయిపోతుంది. రెండు కర్రీస్ చేసేసాను. ఈరోజు ఏమంటే బెండకాయ ఫ్రై అలానే తోటకూర అనేది చేశాను అనమాట. ఇంకా పాపకి రైస్ అనేది కూడా ఉడికిపోయిందండి. అదేంటో నాకు అర్థం కాదు కానీ పిల్లలు వెళ్ళిన దాకా ఒక రకమైన టెన్షన్ అండి నాకు, వాళ్ళకి టైంకి ఇన్ టైంలో వాళ్ళని పంపించేయాలనేసి. ఒకవేళ పంపించలేదనుకోండి వన్ డే ఊరుకుంటారు మా వారు, సెకండ్ డే ఊరుకుంటారు, థర్డ్ డే వచ్చేసి ఇక ఏదో ఒక వంక పెట్టేసుకొని నువ్వు లేట్ అవుతుంది అది ఇది అని చెప్పేసి అనేస్తారు. సో తను అనిందాక ఎందుకని చెప్పేసి కొంచెం త్వర త్వరగా అనేది చేసేస్తాను, హడావిడి హడావిడిగా పడతాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, మరి మార్నింగ్ టైంలో అయితే ఇంకా నా హడావిడి ఇలా ఉంటుందండి. ఇంకా కర్రీ అనేది రెడీ అయిన తర్వాత పాపకు వచ్చేసి క్యారేజ్ అనేది కూడా కట్టేస్తున్నాను అనమాట. ఇంకా తనను పంపించేసిన తర్వాత కొంచెం మా వారు నేను మళ్ళీ ఇంకో ఒకసారి టీ అనేది తాగేస్తాము. ఇలా ఉంటుందండి మా డైలీ రొటీన్ బ్లాగు. మరి నచ్చిందా? నచ్చితే కనుక please like, share, subscribe. Thanks for watching video.